Welcome to S V N news. Visakha port అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జగదంబ సిఐటి ఆఫీసులో ప్రెస్ మీట్ జరిగింది. ఈ ప్రెస్ మీట్లో అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ, లేబర్ కోడ్లు వస్తే సంఘం పెట్టుకునే హక్కు పోతుంది. లేబర్ కోడ్ అమలు కాకుండానే గత పది సంవత్సరాల నుంచి అనేక ప్రయోగాలు సాగుతున్నాయి. దానిలో భాగంగానే చెన్నైలోని శాంసంగ్ కంపెనీలో కార్మికులంతా కలిసి ఏర్పాటు చేసుకున్న యూనియన్ను రిజిస్టర్ చేయకుండా యాజమాన్యం, ప్రభుత్వం అడ్డుకున్నది. అన్నిటికంటే లేబర్ కోడ్లో ప్రమాదకరమైనది సమ్మె హక్కును కాజేయడమని అఖిలపక్ష సంఘ నాయకులు తెలియజేయడం జరిగింది.
రేపు మే ఇరవయో తేదీన కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్త సమ్మెకి పిలిపించినాయి. ఈ సమ్మె పిలిపివ్వటం అవసరం ఏంటంటే, ముఖ్యంగా మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం కేంద్రం అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత దూకుడుగా ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలని అవలంబిస్తూ ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కార్పొరేట్లకి, విదేశీ కంపెనీలకి కట్టబెడతా ఉంది. వేగం పెంచింది. ఆఖరికి కీలక రంగాలైనటువంటి పోర్ట్ అండ్ డాకులు, transport, power sector, oil sector, steel, coal లాంటి డిఫెన్సు లాంటి కీలకమైన రంగాలను కూడా ఈరోజు దేశ విదేశీ పెట్టుబడిదారులకి అమ్మకానికి పెట్టేసింది. ఇది దేశ భద్రతకి, దేశ సార్వభౌమత్వానికి కూడా తీవ్రమైనటువంటి ప్రమాదం. ఈరోజు కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద ఉగ్రవాద దాడి నేపథ్యంలో దేశ భద్రతకి చాలా నష్టదాయకం పోర్ట్ అండ్ డాకులు ప్రైవేటు విదేశీ కంపెనీలకి అప్పచెప్పటం అని అంటే. కాబట్టి శత్రు దేశాలు వాడలు కూడా ఈ దేశంలోకి అనుమతించడానికి ప్రైవేటు వాళ్ళు వాళ్ళ లాభాపేక్షతోటి వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తూ ఉంటారు. ఇది దేశ భద్రతకు కూడా ప్రమాదకరం. ఈ కీలక రంగాలను సైతం ఈరోజు విదేశీ కంపెనీలకు అప్పచెప్పటం అంటే చాలా నష్టదాయకం. అలాగే ఈరోజు విపరీతమైనటువంటి ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి, నిరుద్యోగం పెరుగుతూ ఉంది, ఉపాధి తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజల మీద భారాలు ఒక పక్కన వేస్తూ రెండో పక్కన కార్పొరేట్లకి అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి అనేక కన్సెషన్స్, రాయితీస్ ఇస్తూ ఉన్నారు. ప్రతి బడ్జెట్లోనే లక్షల కోట్లు మినహాయింపులు ఇస్తూ ఉన్నారు. వాళ్ళ సంపద పెంచడానికి ప్రభుత్వం దోహదం చేస్తూ ఉంది. ఇంకో పక్కన ప్రజల మీద, కార్మికుల మీద భారాలు వేస్తూ ఉంది. నిజ వేతనాలు పడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాంట్రాక్ట్ కార్మికులకి కనీస వేతనాలు కూడా ఇవ్వలేని ఇవ్వని పరిస్థితి ఈరోజు దాపురిస్తూ ఉంది. ఇట్లాంటి నేపథ్యంలో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని, నలభై నాలుగు చట్టాలని ఈరోజు నాలుగు లేబర్ కోడ్లుగా కుదించి ఆ లేబర్ కోడ్లని ఈ సంవత్సరం ఈ ఏప్రిల్ నుంచి అమలు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ చట్టాలు కనుక అమలైతే ఒక మాటలో చెప్పాలంటే సంఘం పెట్టుకునే హక్కు దగ్గర నుంచి సమ్మె చేసే హక్కు వరకు కూడా భారత రాజ్యాంగం మనకు ప్రసాదించింది, పోరాడి సాధించుకున్నాం. అట్లాంటి కార్మిక చట్టాలను అన్నింటినీ కార్పొరేట్లు, విదేశీ కంపెనీలకి లాభం చేకూర్చడానికి, ఊడిగం చేయటానికి ఈరోజు కార్మిక చట్టాల్లో మార్పులు అనేవి తీసుకొస్తూ ఉంది. ఇవి అమలైతే ఒక రకంగా బానిస బతుకులే కార్మిక వర్గం, శ్రామిక వర్గానికి. ఇది ఉరితాడు లాంటి ఈ లేబర్ కోడ్లు. అందుకే ఈ లేబర్ కోడ్లని రద్దు చేయాలని, ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణ ఆపాలని, అలాగే పోర్టులు లాంటి కీలక రంగాల్ని ప్రభుత్వం కంట్రోల్లోనే నడపాలని, దీంట్లో భాగంగానే ఈరోజు విశాఖపట్నం పోర్టులో ఇప్పటికే పోర్టు హాస్పిటల్ ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం చేసింది. ఈ పోర్టు హాస్పిటల్ని పీపీపీ మోడ్లో ప్రైవేటీకరణ చేయకూడదని, నేషనల్ మానిటైజేషన్ పథకాన్ని అమలుని నిలిపేయాలని చెప్పేసి, అలాగే అంగీకరించినటువంటి వేతన ఒప్పందాలని వాటిని పూర్తిగా అమలు చేయాలని చెప్పేసి ఇట్లాంటి డిమాండ్లతోటి నేషనల్ డిమాండ్లు పదిహేడు అయితే పోర్టులకు సంబంధించిన డిమాండ్లు పది డిమాండ్లతోటి ఈ సమ్మె నోటీస్ ఇవ్వటం జరిగింది. కాబట్టి రేపు ఇరవై తారీఖున జరగబోయే సమ్మెలో మొత్తం కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని జయప్రదం చేయటం ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక పంపడంలో భాగస్వాములు అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ
రెండు బ్రీఫ్గా రెండు.
ఇక్కడ పోర్ట్లో ఒక హైరార్కీ ఉంది.
మాట్లాడు.